మనలో చాలామంది Puri Jagannadh, Puri musings, R G V Ramuism వీళ్ళ ఇంటర్వ్యూస్ అండ్ వీడియోస్ వచ్చిన ప్రతి ఒక్కటి చూసిన వాళ్ళు కూడా ఉంటారు. అందులో నేను ఒకరిని. అయితే కొందరు ఊరికే చూసి ఉంటారు ఏ పర్పస్ లేకుండా. కానీ చాలామంది మాత్రం ఒక ఆశతోని, ఒక పర్పస్తోని చూశారు. లైక్ మా జీవితంలో ఏదన్నా మార్పు వస్తుందేమో అని, నాకున్న క్వశ్చన్స్కి ఆన్సర్స్ దొరుకుతాయేమో అని, నాకున్న ప్రాబ్లమ్స్కి ఏదైనా సొల్యూషన్ దొరుకుతుందేమో అని, కొన్ని విషయాల్లో క్లారిటీ దొరుకుతుందేమో అని, వీటి ద్వారా నేనేదన్నా పని చేసి దాంట్లో సక్సెస్ అయితే నా జీవితంలో ఏదైనా మార్పు వస్తుందేమో అన్న ఒక పెద్ద ఆశతోని చూసిన వాళ్ళు ఉన్నారు. సేమ్ నేను అదే ఆశతో చూశాను. కోవిడ్ లాక్డౌన్ తర్వాత ఒక టూ త్రీ ఇయర్స్ పాటు Puri Jagannadh audio talks, Puri musings ప్రతి ఒక్కటి విన్నాను. అలాగే ఆర్జీవి ఇంటర్వ్యూస్ కూడా ప్రతి ఒక్కటి విన్నాను. స్టార్టింగ్లో ఉంటున్నప్పుడు చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది, ఎన్నో విషయాలు నేర్చుకుంటున్నట్టు అనిపించింది, ఎన్నో విషయాలు కొత్తగా తెలుసుకుంటున్నట్టు అనిపించింది. నేను కూడా ఒక ఫూల్ నుంచి, ఒక ఫూల్ మ్యాన్ నుంచి కూల్ మ్యాన్ అవుతున్నట్టు అనిపించింది. అది కేవలం అనిపించింది. నిజానికి వాళ్ళు ఎన్నో ముఖ్యమైన విషయాలే మాట్లాడారు మాట్లాడారు లైక్ ప్యాషన్ గురించి మాట్లాడారు, సక్సెస్ గురించి మాట్లాడారు, అసలు నిజమైన ప్రేమ అంటే ఏంటి అనేది మాట్లాడారు, భయం గురించి మాట్లాడారు, దేవుడు ఉన్నాడా లేదా అనే దాని గురించి మాట్లాడారు. ఇవన్నీ అందరికీ అందరినీ కొంచెం సఫర్ చేసే క్వశ్చన్సే, వీటి ఆన్సర్సే వాళ్ళు చెప్పారు. అయినా ఇలాంటి విషయాలు ఎన్నో చెప్పారు, అన్నీ విన్నాం, అర్థం కూడా చేసుకున్నాం. అయినా కూడా మన జీవితంలో మనం కోరుకున్నట్టు, మనం ఆశపడినట్టు జరగలేదు. ఒక నాలుగైదు సంవత్సరాలు దాటిపోయింది. అయినా కూడా వాళ్ళ ఇంటర్వ్యూస్ చూసిన చూడకముందు ఎలా ఉన్నానో, చూసిన తర్వాత కూడా చూస్తున్నప్పుడు నాలో ఏదో మార్పు కలుగుతుంది అనిపించింది. కానీ కానీ ఇప్పుడు చూసుకుంటే చూడకముందు ఇప్పుడు పెద్ద మార్పు ఏమీ లేదు. అప్పుడు ఎలానో ఎలా ఉన్నానో ఇప్పుడు అలానే ఉన్నాను. అప్పుడు ఫూలే, ఇప్పుడు ఫూలే. అయితే ఇన్ని విన్నా కూడా నా జీవితంలో మార్పు ఎందుకు రాలేదు అన్న ఒక నిరాశతోని మళ్ళీ వాటి గురించి డీప్గా ఆలోచించాను. అయితే ఆ డీప్గా ఆలోచించడం వల్ల నాకు ఒక ఆన్సర్ దొరికింది. మీరు కూడా దీనికి కారణం ఏంటి అని ఎప్పుడైనా ఆలోచించి ఉంటే మీకు దొరికిన ఆన్సర్ కానీ సొల్యూషన్ కానీ ఖచ్చితంగా కా కామెంట్లో చెప్పండి.
నాకు నాకు మాత్రం దొరికిన ఆన్సర్ ఏంటంటే, మనం ఎప్పుడు మనకు కావాల్సిన ప్రశ్నకి సమాధానం కోసం, మనకు కావాల్సిన సొల్యూషన్ కోసం, మనకు కావాల్సిన క్లారిటీ కోసం వీళ్ళ ఇంటర్వ్యూస్లో, వీళ్ళ పాడ్కాస్ట్లో వెతికాం. కానీ నిజానికి మనకు కావాల్సింది మన మైండ్లోనే ఉంది. మన మైండ్ లోతుల్లో, చాలా చాలా లోతుల్లో అది మన మైండ్లోనే ఉంది. మన మైండ్లోకి బాగా డీప్గా చూస్తే మనకు కావాల్సిన ఆన్సర్, మనకు కావాల్సిన సొల్యూషన్, మనకు కావాల్సిన క్లారిటీ మనలోనే దొరుకుతుంది. ఇదే నేను కనుక్కున్న ఆన్సర్. అయితే ఇప్పటి నుంచి మీరు కూడా మీకు కావాల్సిన ఆన్సర్ల కోసం, సొల్యూషన్ కోసం బయట వెతకండి. ఎందుకంటే ఖచ్చితంగా అక్కడ దొరకదు. మన టైం మాత్రం పూర్తిగా వేస్ట్ అయిపోతుంది. Please stop it and look it into yourself. ఖచ్చితంగా నిశ్చలంగా కూర్చొని మీ మైండ్లోకి చాలా లోతుల్లోకి వెళ్ళి చూడండి. అక్కడే మీకు కావాల్సింది దొరుకుతుంది, బయట ఎక్కడ దొరకదు. ఇది నేను కనుక్కున్న విషయం. మీ మీ ఒపీనియన్ ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి.